అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. Mithuna Rasi వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు ఒక స్త్రీ వల్ల భారీగా నష్టపోతారు. దీనివల్ల మీరు చాలా బాధపడతారు. కానీ దానివల్ల ఏమీ లాభం లేదు. ఇప్పటికైనా పోయింది ఏం లేదు. అన్ని మర్చి మీరు మీ లక్ష్యం మీద దృష్టి పెడితే శుభం కలుగుతుంది. పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని కొత్త కార్యక్రమాలు చేపడతారు. ఇక ఈరోజు ఉత్సాహంగా గడిచిపోతుంది. ముఖ్యమైన పనులన్నీ కూడా సంతృప్తికరంగా పూర్తవుతాయి. కొందరు ఇష్టమైన మిత్రులతో సరదాగా గడుపుతారు. ఉద్యోగంలో ఆశించిన ప్రోత్సాహకాలు అందివస్తాయి. అధికారుల నుంచి ఆదరణ పెరుగుతుంది. ఇతరులకు మరి ఇతోధికంగా సహాయం చేస్తారు. వృత్తి జీవితంలో రాబడి మరింతగా పెరుగుతుంది. వ్యాపారంలో కొత్త ప్రయత్నాలు లాభిస్తాయి. ఆర్థిక లావాదేవీలు, షేర్లు, సెక్యులేషన్ వంటివి బాగా లాభిస్తాయి. పుణ్యక్షేత్ర సందర్శనానికి అవకాశం ఉంటుంది. నిరుద్యోగులకు దూర ప్రాంతంలో ఉద్యోగం లభిస్తుంది. ఆరోగ్యానికి ఇబ్బంది ఏమీ ఉండదు. సుబ్రహ్మణ్యాష్టకం చదువుట వల్ల ఆశించిన శుభవార్తలు అందుకుంటారు. జీవన శైలిలో బాగా మార్పు వస్తుంది. కొత్త పరిచయాలు ఏర్పడతాయి. ఆర్థిక పరిస్థితి మరింత మెరుగవుతుంది. ఆదాయ ప్రయత్నాలన్నీ కూడా కలిసొస్తాయి. కొత్త నిర్ణయాలు, కొత్త ఆలోచనలను అమలు చేస్తారు. కుటుంబ వ్యవహారాలు చాలా వరకు చక్కబడతాయి. పెండింగ్ పనులు చాలా వరకు పూర్తవుతాయి. వృత్తి వ్యాపారాల్లో కొద్దిపాటి మార్పులు చేపట్టి లబ్ధి పొందుతారు. ఉద్యోగాల్లో అధికారులను మీ పనితీరులో సంతృప్తి పరుస్తారు. సహోద్యోగుల సహకారంతో సకాలంలో బాధ్యతలను పూర్తి చేస్తారు. వ్యక్తిగత సమస్యల నుంచి కొద్దిగా విముక్తి లభిస్తుంది. ఆహార విషయాల్లో జాగ్రత్తగా ఉండటం మంచిది. అనవసర పరిచయాల వల్ల ఇబ్బంది పడతారు. రావలసిన డబ్బు చేతికి అందుతుంది. తరచూ శివార్చన చేయటం వల్ల ప్రయత్నాలు అన్నీ నెరవేరుతాయి. ఆర్థిక విషయాలకు సమయం అనుకూలంగా ఉంది. ఆకస్మిక ధన లాభానికి కూడా చాలా అవకాశాలు ఉన్నాయి. లక్కీ సంఖ్య 56, లక్కీ కలర్ అయితే పుదీనా. పరిహారంలో మరి ఈరోజు చక్కగా భైరవాష్టకం చదవటం వల్ల మీకు మేలు కలుగుతుంది. మరియు అక్కడ మీకున్నటువంటి దోషాలు పరిహారం అవుతాయి. మీరు ఒక పరిహారం చేసినట్లయితే మీ ఇంట్లో ఉన్న నెగటివిటీ మొత్తం దూరం అయిపోతుంది. మరియు వాస్తు దోష నివారణ చర్య చేపట్టడం ద్వారా మీకు ఇంట్లో ఏదన్నా వాస్తు దోషం ఉన్నది అనుకొని మీరు అనుకున్నట్లయితే ఆ వాస్తు దోష నివారణ కూడా అయిపోతుంది. దీని కొరకు మీరు చక్కగా 9 అంగుళాల పొడవు, 9 అంగుళాల వెడల్పు గల ఒక సవ్య స్వస్తికు తయారు చేయించుకొని ఇంటి ముందు సింహద్వారం మీద ఏర్పాటు చేయించుకోండి. ఇలా చేయడం ద్వారా మీకున్నటువంటి అన్ని నెగటివిటీలు తొలగించబడతాయి. మరియు మీకున్నటువంటి వాస్తు దోషాలు కూడా మరి నియంత్రించబడతాయి. అన్ని శుభాలు కలుగుతాయి. ఇక పాజిటివిటీ రావడం అనేది ప్రారంభమైపోతుంది. ఇక
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.